దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు. లైవ్ చూస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. హ్యాపీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భారతదేశం స్వాతంత్ర్య దేశం. ఇది నాన్న ఢిల్లీలో ఆ ఎర్రకోట పైన ప్రధాని గారు త్రివర్ణ భారత జెండాను ఎగరవేసిరి. మన ఆశయాలకు ఆదర్శాలకు చిహ్నం మన జాతీయ జెండా. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో లాహోర్లో కాంగ్రెస్ మహాసభ జరిగింది. నాటి కాంగ్రెస్ అధ్యక్షులు జవహర్లాల్ నెహ్రూ డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ అర్ధరాత్రి రావి నది ఒడ్డున మూడు రంగుల జెండా ఎగరవేశారు. మన దేశానికి పరదేశ పాలకుల నుండి ప్రజాస్వామ్య దేశంగా ప్రజలుగా దీవించుటకు దేవుని కృప ద్వారా గాంధీజీ లాంటి దేశ నాయకుల త్యాగపూరిత పోరాటం ద్వారా స్వాతంత్రం వచ్చింది. అప్పటి నుండి మన దేశాన్ని మనమే పరిపాలించుకుంటున్నాము. పరిశుద్ధ గ్రంథంలో చదువుకున్నాం. యోహాను ఎనిమిది ముప్పై ఆరు, కుమారుడు మిమ్మును స్వతంత్రునిగా చేసిన యెడల మీరు నిజంగా స్వతంత్రులైందురని దేవుని వాక్యము సెలవిస్తుంది. కుమారుడు అనగా యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ద్వారా జరిగినది నిజమైన స్వాతంత్ర్యము. భారత పౌరులకు బాహ్య దేశ రాజకీయ స్వాతంత్ర్యం ఎంత ప్రాముఖ్యమైనదో ఈ నిజమైన యేసు ఇచ్చే స్వాతంత్ర్యం అంతకంటే ప్రాముఖ్యమైనది. ఐదవ శతాబ్దంలో Saint Augustine the City of God అనే గ్రంథాన్ని వ్రాసాడు. సంఘమే భూలోకంలో దైవరాజ్య స్థాపన చేస్తుందని, మోషే ధర్మశాస్త్రం ఈ లోకరాజ్యాలు పాటించాలని చెప్పుకున్నారు. రాజ్యం అనగా రాజకీయ వ్యవస్థీకృత సమాజము. అందులో పాలకుడు, ప్రజలు, పాలించబడేవారు, ప్రదేశం ఉంటుంది. మరి ఈ పాలకుడు ఎవరు? పరిపాలించబడేవారు ఎవరు? ఎప్పుడు ఎక్కడ రాజ్యం ఉన్నది? దేవుని రాజ్యం ప్రధానంగా మూడు రకాలు. ఒకటి సార్వత్రిక రాజ్యము, రెండు దావీదు రాజ్యము, మూడోది ఆధ్యాత్మిక రాజ్యము. సార్వత్రిక రాజ్యము అంటే మొదటి దినవృత్తాంతములు ఇరవై తొమ్మిది పదకొండులో, కీర్తన నూట నలభై ఐదు పదమూడు, ప్రకటన పదిహేను మూడు, కీర్తన నూట పది ఆరులో మనకి కనబడుతుంది. దేవుడే పాలకుడు. దేవుడు సమస్తం పైని రాజ్యం చేయుచున్నాడు. దేవుని పాలన అన్ని సమయంలోనూ నిత్యత్వంలోనూ ఉన్నది. రెండోది దావీదు రాజ్యము. దీనినే మెస్సయ్య రాజ్యము అని కూడా అంటారు. రెండవ సమూయేలు ఏడో అధ్యాయం పన్నెండు పదహారు, ప్రకటన ఇరవయో అధ్యాయము ఒకటి నుండి ఆరు. క్రీస్తు ప్రభువు పాలకుడు. క్రీస్తు భూమిపై భూనివాసులందరి మీద వెయ్యి సంవత్సరములు పాలించును. క్రీస్తు రెండవ రాకడ తర్వాత భూమిపై ఏలును. మూడోది ఆధ్యాత్మిక రాజ్యము. కొలస్సీ ఒకటి పదమూడు పద్నాలుగు, పిలిపి మూడు ఇరవై ఇరవై ఒకటి, తీతు రెండు పద్నాలుగులో క్రీస్తు ప్రభు పాలకుడు. క్రీస్తు ప్రభువు విశ్వాసులకు మాత్రమే పాలిస్తున్నాడు. క్రీస్తు పాలన ప్రస్తుత కాలంలో జరుగుచున్నది. సంఘము ఆధ్యాత్మిక దేవుని రాజ్యము. ఇది అంతరంగ ఆధ్యాత్మిక రాజ్యము. ఇది క్రీస్తు యొక్క మొదటి రాకడలో ప్రారంభమై రెండో రాకడ వరకు విశ్వాసుల హృదయంలో కొనసాగును. దీనిని రక్షణ రాజ్యము అని అనవచ్చును. ఈ ఆధ్యాత్మిక క్రీస్తు రాజ్యము సువార్త ప్రకటన ద్వారా అభివృద్ధి చెందుతూ కొనసాగుతుంది. యేసుక్రీస్తు ఈ రాజ్యానికి శిరస్సు, యజమాని, ప్రభు మరియు రాజు. ఎఫెసీ ఒకటి ఇరవై రెండు, కొలస్సీ ఒకటి ఎనిమిది. ఆయన ధర్మశాస్త్రము సంఘానికి ప్రామాణికము. గలతీ ఆరు రెండు. ఆయన చిత్తము సంఘానికి ఆదేశము. హెబ్రీ పదమూడు ఇరవై ఇరవై ఒకటి. ఆయన మహిమ సంఘానికి అతి గొప్ప ఆశ్రయం. రెండు కొరింథీ ఐదు తొమ్మిది. కాబట్టి దేవుని రాజ్యము అనే మాటను సంఘానికి వాడినప్పుడు ఏ భావంతో వాడుతున్నామో స్పష్టంగా ఉండాలి. సంఘము దేవుని అంతరంగ ఆధ్యాత్మిక రక్షణ రాజ్యమే కానీ క్రీస్తు భౌతిక వెయ్యేండ్ల రాజ్యం కాదు. దేవుని సార్వత్రిక రాజ్యము. మరి స్వతంత్రులై మనము దేవునిలో కొనసాగుతూ ఇశ్రాయేలు ప్రజలు పాలు తేనెలు ప్రవహించే దేశంలో హక్కుదారులైనట్లు మనం కూడా క్రీస్తులో స్వతంత్రులమై ఆయనే కుమారులుగా, కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజంగా స్వతంత్రులై ఇందురని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక మనము దేవునిలో స్వతంత్రులై ముందుకు సాగుతూ ఆయన కృపలో ఆయన ఆత్మలో స్థిరపడి ఆయన మహిమ రాజ్యంలో ఆయనను ఘనపరిచే పాత్రలుగా ఉండాలని మీ అందరినీ కోరుతూ.